రామా విను. గుర్రాన్ని వెతకడానికి వెళ్ళిన తన కొడుకులు ఎంతకీ రాకపోయేసరికి సగరుడికి భయం మొదలైంది. మనుమడైన అంశుమంతుణ్ణి పిలిచి ఇలా అంటున్నాడు. నాయనా, వీరుడవు, అన్ని విద్యలు తెలిసినవాడవు, పరాక్రమంలో మన పెద్దలకు ఏమాత్రం తీసిపోవు. నీ చిన్నాన్నలు ఎక్కడున్నారో ఏమైనారో వెళ్ళి వెతుకు. పనిలో పని గుర్రం విషయం కూడా చూడమని చెప్పాడు. భూమి లోపల దైత్య దానవ రాక్షస పిశాచ పతగ ఉరగములు చాలా బలమైనవి ఉండొచ్చు. ధనస్సు అస్త్రాలు కూడా తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. అలా పంపిన అంశుమంతుడు దిగ్గజాలను చేరుకున్నాడు. చిన్నాన్నల గురించి ఆరా తీశాడు. ఈశాన్య దిక్కున జరిగిందంతా చెప్పి అశ్వాన్ని తీసుకొని వెళ్ళమని ఆశీర్వదించాయి దిగ్గజాలు. అది విన్న అంశుమంతుడు వెంటనే ఈశాన్య దిక్కును చేరుకున్నాడు. అక్కడ ఉన్న బూడిద కుప్పలను చూసి కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. జలతర్పణ చేద్దామని చూశాడు. ఎక్కడా చుక్క నీరు లేదు. అంతలో సగర కుమారుల మేనమామ గరుత్మంతుడు అక్కడికి వచ్చి ఇలా అంటున్నాడు. నాయనా అంశుమంత, బాధపడకు. అప్రమేయమైన ప్రభావము గల కపిలుని చేత కాల్చబడిన వీరికి సాధారణ జలములతో తర్పణ ఇచ్చినా అవి వారికి అందవు. లోకపావని అయిన ఆ గంగాదేవి చేత ఈ బూడిద కుప్పలు తడపబడితేనే వీరు స్వర్గలోకం పొందగలరు. ముందు ఈ గుర్రాన్ని తీసుకొని వెళ్ళి మీ తాతగారి యజ్ఞం పూర్తి చేయించు అన్నాడు. గరుత్మంతుడు చెప్పినట్టు గుర్రాన్ని తీసుకొని వెళ్ళి తాతగారికి అప్పగించి జరిగిందంతా చెప్పాడు. గరుడు చెప్పిన ఉపాయం కూడా చెప్పాడు. సగరుడు యజ్ఞం పూర్తి చేశాడు. కాని గంగను తీసుకొచ్చే ఉపాయం కనిపెట్టలేకపోయాడు. ముప్పై వేల సంవత్సరాలు రాజ్యం చేసి మరణించాడు. అయ్యో, మరిప్పుడెలా అనే ఉత్కంఠతో తరువాతి సర్గ వరకు వెయిట్ చేద్దాం. జై శ్రీరామ్.